ఏంది ఇంకా అత్తలేడు? హలో, ఏమయ్యే ఏ కాలమయ్యా నిన్ను రమ్మని అనబట్టి?
అత్తానా అత్తానా అత్తానా
అగో అత్తానా అత్తానా అప్పంచలు అంటానవు, ఈ దారి దొరుకుతలే నీకు, తాగుకుంటా కూర్చున్నావా లేకపోతే?
దగ్గరికి వచ్చినా దగ్గరికి వచ్చినా ఇక అత్తానా. ఏ వచ్చినా ఇక్కడ దగ్గరికి వచ్చినా.
ఎప్పుడు వాళ్ళ మా తమ్మునికి దా జల్దీ.
అయ్యో పోతూ ఆగరాదు, అత్తాను దగ్గరికి వచ్చిన.
ప్రతి పండుగ ఇట్లనే చేస్తాడు, అస్సలు పోనీయడు. ఏ కాలమైన చూడబట్టి ఇంకా సత్తలేడు. హలో, ఏమాయే ఇంకా అత్తలు, ఇక సాయంత్రం అయినాక అత్తవా?
హలో, వచ్చిన ఇగో దగ్గర దాకా వచ్చిన. మన చేను పక్క పాట వచ్చిన.
అగో మరి అప్పటి నుంచి పక్క పంటి పక్క పంటే ఉన్నా అంటానా, ఏడున్నావు?
మన చేను పక్క పట్టి ఉన్నా. ఇగో ఇక్కడ సుకుమార్ గారు వచ్చిండు, మాట్లాడతానా. రెండు ముచ్చట్లు పెట్టి వస్తా.
మళ్ళా వానితో కలిసినావా, తాగుతానవా?
ఏ తాగులేదు ఏం లేదు, వస్తానా ఇక పక్క పట్టి ఉన్నా.
ఇవాళ అసలే వరలక్ష్మి వ్రతము, నువ్వు తాగొచ్చినావు అనుకో, ఏ వరకు నువ్వు ఆగు, నువ్వు తాగొచ్చినావు అనుకో నీ పంత సాఫ్ చేస్తా చెప్తానా.
నాకు తెలియదానే? సరే సరే వస్తాను.
నీకేం కాదు, నాకైతుంది మరి అంతా.
వస్తాను వస్తాను.
ఏదో వాయిస్ వస్తాను. అబ్బో ఎవరు చూద్దాం.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న raju.
దొంగ వాడుకు వీడు వండి పక్కనే ఉన్నా పక్కనే ఉన్నా అనుకుంటే ఇంకా వస్తుంది.
There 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 see see see.
Hello, ఏం చేస్తానో, ఏడు నువ్వు
Hello, నేనెక్కన్నా ఇగో మన చిలక పక్క పంటే ఉన్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం చేస్తాను శనికాడ?
ఓ సుఖాంతో మాట్లాడతానా,
అబ్బో
ఏముచ్చట?
చిన్న మీటింగ్ పెడతాను.
చిన్న మీటింగు. ఆ మీటింగు చిలక కింద పండుకొని మంచిగా సాపుకొని పండుకొని కాలు మీద కాలు వేసుకొని మీటింగ్ పెట్టాలి.
చిలక కింద నువ్వెప్పుడు వచ్చినావే?
ఎప్పుడొచ్చిందా నీకు అసలు సిగ్గు అనిపిస్తలేదా? ఎప్పటి నుంచో మొత్తుకుంటానా నేను, పొద్దున్న నుంచి రా రా అని.
నువ్వు కుప్పలు తీసి పెడితే ఇక్కడికి ఊరికి వచ్చినావు మళ్ళీ ఇప్పుడు తీపా ఆయన కుప్పలు తీసిపో తీపనాడు.
అగో ఎంతసేపు అంది తీయాలి? నువ్వు కూడా వచ్చి ఒక చెయ్యి ఎత్తే మంచిగా తొందర అయిపోతాయి కానీ నేను పోవచ్చు కదా.
ఎటు పోతావు? పో, ఇవరక బండి కరువు అయితే నడుచుకు వచ్చా లేడే అని పో. నువ్వు అత్తగాను పో, పోసేపట్ల వండుకున్నా పడుకుని అత్త పో.
అరే ఇంకెంతసేపు అంటావు, నైట్ మొత్తం అంటానావు కదా.
నువ్వైతే పో, తీపో, తీసినాక పోతూ పో.
అగో నువ్వు ఇవాళ నన్ను పోనిచ్చేటట్లేవు.
ఫోన్ తీపో, రెండు రెండు కుప్పలు పో. ఫోన్ అయితే కానీ పో, ఆయన రెండు కుప్పలు తీపో. అత్త పోయి కొంచెం పైన అత్త పో. నడుచుకు వచ్చేలకు అత్తు తీత పో, కొంచెం పచ్చ పో.
రెండు కుప్పలు ఐదు మొత్తం తీయాలి.
నడుచుకు వచ్చారు కాళ్ళు మొత్తం గుంజుకత్తానే పో. కొంచెం పట్ల గంట సేపు పడుకుని అత్త పో.
నీకే అంతగానో గుంజితే నాకెంత గుంజాలా మరి?
తీసినాక పోతూ పో, పో తీసినాక పోతూ పో.
అగో నువ్వు రా.
అత్త పో నువ్వా, గంట సేపు అట్లా పడుకుని అత్త పో.
అగో ఏ గంట చెప్పండి, నువ్వు నకరాలు చేస్తాను నాకు రెండు సకలాడు.
అత్త బా నువ్వు, అత్త బా నువ్వు వాడికి బా, ఒక గంట సేపు అత్త బా నువ్వు బా, అత్త బా
అరే అత్త అత్త నడు. అరే నేను ఎప్పుడు వాళ్ళు చెప్పు, రేపు పొద్దుగాల మొత్తం బస్సులు అన్ని ఫుల్ అయితే నేను సాయంత్రం పోతా అని చెప్పినా కదా ఇదంతా తీసి.
పోతు బా, ఏ పడుతున్నది పోతు బా, నీ పోటు తలకుండా బా పోతు బా.
అగో
ఆ బండి మంచి ఇచ్చినాక పోతు బా, నీ అత్త బా అంతలా
నీకు మొదటి నుంచే ఉన్నది కదా ఇయ్య నాకు రాఖీ కట్టడానికి పో పోనీయద్దని.
అస్సలే కదా తీసినాక పోతు బా. ఇప్పుడు నువ్వు ఈ ముచ్చట పెట్టదు ఇవారు తీతు బా.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అత్త పని అత్త పన్నాడు
నీతో అయ్యే పని కాదు ఇక, ఇక నేనే తీసుకొని సపడేకపోతా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
తెలుస్తుంది పో, మాకు తెలుసు కానీ పో.
షీ ఈ రెక్కల కట్టం పాడుగాను ఎన్నడు తప్పుతుందో నాకు ఈ గోసాయి షేరా.
ఏం గులుగుతానవే?
ఛే, నా ఇంటికి వచ్చినప్పుడు నా తమ్మునితో లొల్లి పెట్టుకుంటాడు, నా తమ్ముని దగ్గర పోయి రాఖీ కడతానంటానో పోనీయాడు. ఎన్నడు తప్పుతుందో నాకు ఈ గోస పాడుగాని ఈ గోస మునిగిపోతూ. వాళ్ళ చెల్లి అయితే మంచిగా వస్తుంది, రాఖీ కడుతుంది, అన్న అని పైసలు మంచిగా దొబ్బిపోతుంది.
ఏయ్ ఏం గులుగుతానవే? నీ గులుగుకిన వారెత్తే ఒకటే గులుగు గులుగుతానవు ఇలా.
ఇంకేం గురువుతా, నీ అవ్వగారు అవుతారా అట్లా, నా అవ్వగారు అవుతారా ఇట్లా. ఛీ ఏం బతుకోయావని అది పాడుపడ్డ బతుకు. నిన్ను వేసుకునే బదులు ఆ గవర్నమెంట్ జాబ్ అన్ని వేసుకున్నా అయిపో, మంచిగా ఏసీలో సుఖంగా బతుకుతారు. ఈ పాడుపడ్డ బతుకు ఎన్ని రోజులు బతుకుతారో.
ఏ ఏం మాట్లాడుతున్నావే?
ఏంది
ఆ గవర్నమెంట్ పెళ్ళి చేసుకోకపోయినా మరి నా ఏమడి ఎందుకంటవే?
ఏందిరా షిప్పిరి చుట్టాడా? నేను నిన్ను వేసుకున్నానా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఇంటి పక్కదాన్ని పెళ్లి చూపులు చూడడానికి వచ్చి రోజు సాయంత్రం సాయంత్రం నా ఇంటికి వచ్చి నన్ను వేసుకోవాలా నువ్వు?
ఎంతకు తెగించారా?
ఇప్పుడు మాట్లాడతానవా ఇంకా నీ నియంబడబడ్డా అని?
నువ్వేనా తక్కువదానివానే? నన్ను చూసి ఊకే సిగ్గుపడలేదానే? అందుకే వచ్చిన ఛాయకు ఊకే మీ ఇంటికి.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సిగ్గుపడ్డావా అంటే నువ్వు మంచోడు కావచ్చు అనుకో సిగ్గుపడే నవ్వినా, నువ్వు గిసొంటావు నేను తెలిస్తే నేనెందుకు సిగ్గుపడుతున్నావు, నిన్నెందుకు చేసుకొని తలపడుతున్నావు?
ఇక ముచ్చట ఎందుకు తీయే, ఆయనతో పని కానీ పోతూ తీయగా.
నా పని అయిపోయింది, నేను పోతేగా.
ఎటు పోతావే?
నా పని అయిపోయింది, పోతా. ఇంకేంది?
అరే ఇటు రావే.
ఏంటిది వచ్చేది? ఏంటిది? ఏంది ఇప్పుడు ఏంటిది?
అదంతా ఏంటిది?
గడ్డి.
అది ఆయనతో వీకిపోయిగా,
లేలే నీ మీ కరోనా చీరంత ఖరాబ్ అవుతుంది, అయినా నువ్వు కుప్పలు మాత్రమే ఎత్తామన్నావు, గడ్డి వీకమని చెప్పినావా?
ఆయనతో ఆయనతో వీకిపోయిగా.
ఏ నేను పోతా అంటే నాకు కోపం తెప్పియాకు చెప్తానా, నాకు తిక్కలేసింది అనుకో రోడ్డు ఏమన్నా నడుచుడపోతానని చెప్తా.
ఏం పోలే కానీ పోయి ఆయనతో వీకినాక పో. నువ్వు పొద్దున్న పోతా పోతానే కొడుతున్నా, మీ తమ్ముడే వచ్చినా తీసుకపోయేది అనుకో.
అరే ప్రతిసారి వాడేసి తీసుకుపోతా అంటే కొత్తగా మాట్లాడుతావు ఏంది నువ్వు?
మరి ఈ రోజులు మంచిగా ఒక్కరిని ఎట్లా పోతావు? నేను పంపించా మీ తమ్ముడు వచ్చాక.
నాకు నాకు తెలియదు, నేను పోతా.
అసలే పంపించా నేను మీ తమ్ముడు వచ్చాక. మీ తమ్ముడైతేనే పంపిస్తా.
చిన్న
నీ అక్క రాఖీ కట్ట పోతాడు రాఖీ. మొన్న పండుగకు వాళ్ళ తమ్ముడు ఇష్టం ఉన్నట్టు బావందడు కూడా మాట్లాడాడు. వాడు ఎట్లా వస్తాడో రాని ఇక చూస్తా నేను. ఇక ఇది ఎట్లా పోతుందో నేను చూస్తా ఇక.
హలో అక్క,
అరే తమ్ముడు, మీ బావ చూర్రా, నువ్వు అత్తగాని పంపించనంటాడు.
బావ గీసుంటాడు అనే నేను బయలుదేరినా వచ్చిన, రోడ్డు మీద నడుచుకుంటూ వస్తానా, బావని బండేసుకుని ఎదురు రమ్మాను.
అబ్బా మంచి పని చేసినవరా తమ్ముడు, బంగారు తమ్ముని నువ్వు. నేను బావ పంపిస్తాను సూడిగా, పంపిస్తాను. ఓయ్ ఉన్నావా?
ఓ
ఇగో మా తమ్ముడు వస్తాడట, బండి వేసుకొని ఎదురుగా పో.
బండి ఎక్కడైతే బండి ఖరాబ్ అయ్యే ఇలా వాడిని నడవలే, నేను నడవాలి, ఊరంతా నడిపిస్తా ఇలా వాడిని.
ఒక్క బండి వస్తలేదు, లిఫ్ట్ అన్న ఎక్కిపోదామంటే.
ఏమైంది బామ్మరి?
ఈ ఏందే ఊరు, ఒక్క బస్సు ఉండదు, ఒక ఆటో ఉండదు.
ఏమైందిరా?
అయినా నడిచేస్తాను ఏంది బండి ఏది?
మీ అక్క చెప్పలేరా బండి ఖరాబ్ అయింది?
బండి ఖరాబ్ అయిందా? మరి ఇదంతా ఇవ్వాలి నడవాలి బావా, రెండు కిలోమీటర్లు ఉండే.
అయ్యో ఏ పడి దూరం ఉన్నదిరా, నడితే వస్తుందా? వయసు పోరానిది.
ఏం బావా గంతగరం మీద ఉన్నావు? ఇంటికాడ అక్కతోనే ఏమైనా గొడవైందా?
ఏదైతే నీకెందుకురా, ఎప్పటికీ మీ అక్క తమ్ములకి ఎప్పటికీ నా మీద కన్ను.
అర్థమైంది తీ బావా, అక్క దుబ్బులు బాగానే వేసినట్టున్నవి, అందుకే ఇట్లా గరం అవుతాను. ఏవా ఇంటికి పోయి కొంచెం పడుకొని తీసుకొని పోతా మధ్యాహ్నం వరకు. పా ఇంటికి పోదాం పైగా.
చల్ బలిసిందారా, మీద చేస్తానా మరే లేకుండా.
అలిగిన కాడికి చాలు కానీ పా అక్కతో మాట.
చల్ అది కూడా ఎక్కడిదిరా? ఏ ఇంటికి పోతావురా? ఇంటికి తీసుకపోయి నేను తాగబెట్టి తిని తీసుకుపోతా ఉంటా నేను.
ఏమైంది బా?
ఏమైందా నీకు తెలియదారా?
ఏమైంది?
నీకు తెలియదా? మొన్న పండగ మీ ఇంటికి వచ్చినప్పుడు ఏం చేసినారు నువ్వు మీ దోస్తుల ముంగట?
ఏం చేసినా ఏం చేసినా
ఊళ్ళో అడుగుపోరా, మీ దోస్తులు అడుగుపో, ఇజ్జత్ మనం తీసినావాడా?
నేనేం చేసినా?
మీ దోస్తులకి ఏమని చెప్పినవరా నువ్వు? మా బావ ఒక గ్లాస్ తాగి డిచ్చాయి పంట అని చెప్పినావు. వాళ్ళు నీ మన్నా అనుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడిర్రు, ఇజ్జత్ మనం తీసిర్రు. ఒక గ్లాస్ కాదు రా, ఫుల్ బాటిల్ ఇట్లా ఉంటుంది, తేపో ఫుల్ బాటిల్ తేపో, ఇప్పుడు తేపో.
నేను నేను కూర్చున్నానంటే కిటికీలు తెల్లారుతాయి.
అయ్యో ఈ చిన్న చిన్న వాడికే ఫీల్ అవుతావు బా, నేనంటే ఫీల్ కావాలి, బయట ఎవడో అంటే ఫీల్ అవుతావు నువ్వు?
అరే నువ్వు చెప్పిందే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేదారా?
ఏ ఊకోబా, గవాటికి ఫీల్ అవడేది పా. ఇంటికి పోయి ఓ బీ మనిషి బీరు తాగి మంచిగా చల్ల.
చల్ మీరు ఎక్కడ కింద పీక్ కింద నాడు,
అరే ఏ ఊకోబా పా పోదాం పా. ఎందుకంటే అరే
ఫోన్ ఎక్కడ నాడు, ఇక్కడ నాడు, ఎటు పోతావు రా, ఎటు పోతున్నాడు?
ఓ మంచిగా బీరు తాగి మధ్యాహ్నం వరకు అక్కని తీసుకొని పోతా.
బీర్లు అక్కడ నాడు, పీక్ ఇక్కడ నాడు, నాడు ఇక్కడ నాడు, నువ్వు నాడు అక్కలేదు నాడు, రాకెట్ పని నాడు, నాడు నాడు నాడు.
రాకిట్ల పండుగనే. అరే
నీ అక్క నా కళ్ళ ముంగట నువ్వు కనవన కావడకు, ఇంకోసారి నా ఇంటి ముంగట వచ్చాను అనుకో నీ అక్క సాన కొడతా. ఆ చెల్లె ఎక్కినవరా బస్సు? రా తొందర రా.
ఏ కాలం అయ్యా ఇంకా అత్తలేరు. ఈ బాబమ్మలు కలిసిందంటే ఇక తాగుడు లొల్లులు పెట్టుకున్నాడు ఇదే కథ. వీళ్ళ నాపవశం లేదు. ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోవాలో నేను, మళ్ళీ బస్సులు దొరికాయి. హలో,
హలో,
ఏమైంది?
అత్తను అత్తను మా చెల్లి వస్తాను, నీళ్ళు పెట్టు.
నీళ్ళ? సరే సరే తి పెడతా.
వేడి నీళ్ళు పెట్టు.
సరే నేను మీరెందాక వచ్చిర్రు?
దగ్గర ఖర్చు దగ్గర ఖర్చు.
మరి రా తొందరరా, నేను రెడీ అయ్యి ఎప్పుడో కూర్చున్నా.
వస్తాను వస్తాను. సరే సరే.
బాగున్నావా వదిన?
మంచిగానే ఉన్నా మరదలు, మంచిగున్నావా నువ్వు?
బాగానే ఉన్నా.
మరేంది పండుగ రేపటి గీయాలు వచ్చినావు?
మా అన్నయ్య ఫోన్ చేసిండు, వచ్చిన. హాస్టల్లో కూడా హాలిడేస్ వచ్చింది.
ఇక మీ అన్నకేం పని నీకేం పని, ఇక రా వచ్చిందని వచ్చి కూసో. ఇక
నీళ్ళు పెట్టినావా అక్క? నీళ్ళు పెట్టినావా?
వేడి నీళ్ళ అక్కడ బయట ఎండ కొడతా అంటే వేడి నీళ్ళు అంటే సన్నీళ్ళు పోసుకుంటే ఏమైతుంది పిల్ల?
ఏం బస్సులంతా ఉడకపోసింది.
పోతుంది పోతుంది, ఆ సన్నీళ్ళు పోసుకోపో, చల్లగా ఉంటుంది.
నీళ్ళు పెడితే ఏమవుతుంది వదిన, కట్లు ఉండనే ఉండే.
ఏ ఆగరా అది పిల్ల పెడతా కానీ కూసో అట్లా కాసేపు.
ఇక పోయి వచ్చిన పెట్టరాదు.
అచ్చుడితోనే నీళ్ళు పెట్టాను రిత్తాను. ఇది ఇంకా అత్తలేడు.
హలో
హలో తమ్ముడు,
చెప్పాక
ఏమైందిరా ఇంకా అత్తలేవు? నీ బావ కలిసిండా?
వచ్చుడు ఎక్కడ, నేను పోతానా?
ఏంది ఎందుకురా?
ఎందుకేమున్నది, బావ అంతా పిచ్చి పిచ్చి మాట్లాడాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు. నేను పోతాను ఇంటికి.
ఏమన్నారా, ఎందుకు పోతానవు?
అనుడు ఎక్కడిది, మీ ఇంటికి రావద్దట, ఏం లేదట, నీకు నాకు సంబంధం లేని మాట్లాడతాడు, ఎట్లా పడితే అట్లా తిడతాడు. నేను పోతానా?
ఏమైందైనా ఉడకపోతుంది ఘోరంగా. కానీ నీళ్ళు పెట్టు కదా.
వస్తే పిచ్చి మొక్కందానా? ఏందే నేనో రందులుంటా నీతోటి లొల్లి, నేను నేను పెట్టాలా నీకు? ఆ పని మనిషి లెక్క కనిపిస్తాను నీకు? ఎట్లా కనిపిస్తానే? వాళ్ళు ఏం మాట్లాడతారు?
పెట్ట పెట్టకపోతే పెట్టా అని చెప్పు, నేను పెట్టుకుంటా కదా.
ఆహా, ఏ మీది గురికత్తానేంది? రేషన్ బాగా వస్తుంది. అమ్మ పోరు కూడా పడేతు.
ఇష్టం ఉన్నట్టు అనకు నువ్వు, అర్థమవుతుందా? పడడానికి నేను లేను ఇక్కడ. మా అన్నయ్య ఫోన్ చేస్తే నేను వచ్చినా.
ఆహా, ఏ ఏంతే నా సొమ్ము తినుకుంటా నన్నే నా మీదకి ఊరుకొస్తాను, నన్నే మాటలు అంటానేంది? అమ్మ కథలు పడతానవా? నకరాలు అవుతానా నీకు?
నువ్వు ఇష్టం ఉన్నట్టంటే పడడానికి నేను లేను. నువ్వు పెట్టకపోతే పెట్టా అని చెప్పు, నేను నీళ్ళు పెట్టుకుంటా కదా.
పెట్టనని చెప్పినా పెట్టుకో.
ఎవరి మీద కోపం నా మీద ఎందుకు తీస్తున్నావు నువ్వు?
ఏయ్ మంచిగా ఉండేది చెప్తాను. నీ అన్న ఒకటంటే నువ్వు ఒకటవుతావు. నువ్వు నువ్వు నీచలు నడవా, నువ్వు చక్కగా పోరుకున్నా వాడేతు.
గిందుకే నేను రానని చెప్పిన. ఫోన్ చేసి ఓ రమ్మన్నాడు.
అగో అగో ఎడిపోతావు? ఏ ఏంది ఎడిపోతావు?
ఏంటిది? ఆ ఏంటిది? ఇష్టం వచ్చినట్టు రమ్మంటారు, ఇష్టం వచ్చినట్టు తిడతారా మీరే? ఎవరు పడతారు?
ఆహా
మీరు మీరు తిడితే నేను పడాలా?
అంటే ఇప్పుడు మీ అన్న వచ్చినాక నన్ను నన్ను తిట్టడానికా? పో నడువు కూసాడా.
అగో నువ్వు తిడితే నేనెందుకు పడతా మరి? నువ్వు ఇష్టం వచ్చినట్టు తిట్టినావని నేను చెప్పాలా మనకి?
అగో ఓ పోరి ఎవ పోరుకున్న వాడుతూ పో పో.
పోతా పెద్ద నీ ఇంటికాడ ఎవడు ఉంటాడు?
ఏ పోవే పో.
అగో నువ్వెవరు నన్ను అనడానికి?
ఏ నకరాలు లేక చెప్తాను చక్కా పో.
ఇష్టం వచ్చినట్టు అనకు వదిన, నేను పడను ఇంకొకసారి రాను కూడా మీ ఇంటికి.
ఏ పోవే.
ఏ పో నాతో పెట్టుకోకు నువ్వు.
A few moments later.
వీళ్ళ ఇంటికి ఇంకోసారి అసలు రానే రావద్దు. ఈ తిట్లేంది నాకు అసలు. ఈ రానే రాను ఇంకొకసారి, వీళ్ళ ఇంటికే రాను నేను. ఇష్టం వచ్చినట్టు అంటున్నారు, ఇష్టం వచ్చినట్టు అంటాను అసలు వదిన కూడా. నేను మా అన్నకి చెప్తా అప్పుడే.
అరే అరే ఏ చిన్ని గీడ కూర్చున్నావేంది?
చెప్పు వదిన. వెళ్ళిపోతా వదిన, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
అయ్యో వదినంటే అమ్మతో సమానము. వదిన ఒక్క మాట అంటే ఓర్చుకోలేవా?
నేను రాను, నేను రాను వదిన, నేను రాను. ఇష్టం వచ్చినట్టు అంటాను నువ్వు, నన్ను రాను నేను.
ఏ రా రా ఏదో అన్నా, ఏ కోపంలో అన్నా ఊకోతా లే.
ఇష్టం వచ్చినట్టు అంటారా నన్ను? ఇష్టం వచ్చినట్టు అంటే మీరు పడడానికి నేను వచ్చినా, నేను రాను.
ఇగో ఇప్పుడు నువ్వు ఇంటికాడ లేకపోతే మీ అన్న ఆగమవుతాడు.
నేను లేదు వదిన, నేను వెళ్ళిపోతా.
మీ
మీరు ఫస్ట్
మీ అన్నకు నువ్వు అంటే ఇష్టమా కాదా?
ఇష్టమే కావచ్చు, మీరు ఇష్టం వచ్చినట్టు తిడతారా? నేను వెళ్ళిపోతా వదిన, నేను రాను, నేను రాను వదిన, నేను రాను, నేను రాను.
సరే ఇంకోసారి తిడతా కదా లే. ఏ రారా ఈ ఒక రెండు మాటలు అంటూ పాడవా చెప్పు.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న raju, పన్ను నిన్ను కన్నా.
చెల్లె, ఓ చెల్లె, ఓ బంగారు తల్లి, ఇంటికెళ్ళి బయట ఒకసారి. ఎన్ని రోజులు ఇద్దా నేను చూడక?
నీ బంగారు చెల్లె మాగత్తది కానీ నా తమ్ముడేడి
అంటే అది
చేయండు మీ ఇంటికి పోయిండే.
ఎడువేండు? ఎందుకు?
ఎందుకంటే మొన్న అక్కడ మీ కథలు చేసిండు బాగా, అక్కడ వాళ్ళ దోస్తులు అక్కడ మస్తు కథలు చేసిండు, పంపించిన.
ఏం కథలు చేసిండు? ఇంటికి పంపించినావా?
ఇంటికే పంపించిన.
ఎందుకు పంపించినావు?
వాడు నా ఇంటికే రావద్దు, అందుకే పంపించిన.
నీ దౌడలు వలుగుతాయి చెప్తానా నేను.
ఎందుకే?
నీ కథలు పడతానా? నా తమ్ముడు ఎందుకు పంపించినావు నువ్వు?
నాకు చెల్లేది అసలు.
నీ చెల్లె బాగుండేది కానీ నా తమ్ముడు ఏంటి చెప్పు.
నీ తమ్ముడు వేయండి, నా చెల్లేది.
నీ చెల్లె కూడా లోటా బయటికి.
ఎటెళ్ళ కొట్టినావే? ఎందుకు?
ఎందుకంటే నా తమ్ముడు ఎందుకు కొట్టినావు మరి?
నీ తమ్మునికి ఏం హక్కు ఇక్కడ కష్టానికి?
ఆహా నీ చెల్లెకి ఎంత హక్కు ఉన్నదో నా తమ్మునికి కూడా అంతే హక్కు ఉన్నది.
అక్కు ఇక్కడ మాట్లాడతాను ఏందే? నా ఇంటి ఆడబిడ్డ అది, నా ఇంటి లక్ష్మి అది.
ఆహా అట్లనా లచ్చివా? అయితే ఇంట్లో నుంచి కట్టలు కట్టలు తీసుకెళ్ళి దాన్ని నెత్తిమే గుమ్మరిపో.
మరి దాని కాబట్టి ఇంకా దాని తర్వాత నువ్వు మరి
ఆహా అయితే నన్ను ఎందుకు చేసుకున్నావు మరి? మీరందరూ కలిసి కూడా ఉండకపోతురు మరి. నా నాకు ఇదంతా తెలియదు. నేను మా అవ్వగారింటికి పోతా, రెండు రోజులైనా కత్తా నేను.
నా చెల్లె కొట్టి మేము మీ అబ్బాయి ఇంటికి పోతావానే? ఆ ఇంటి పోతే నేను దావనే కొడతా.
ఏంది నువ్వు కాబట్టి సాగొట్టు చంపు.
అగో ఎంత ధైర్యం దానికి దానికి వచ్చాను. అగో ఎటు పోతావే?
అమ్మో అమ్మో
ఓ అమ్మ జరుగులే, గా ఆడపిల్లని పట్టుకొని కొడతావా?
నీకు దాని గురించి చేయరు కదా, నీ కథలు పడుతున్నది.
ఆమె ఏమన్నా నన్ను ఏమనలే,
ఏమైనా పోతే నీకు అంత ముట్టుకున్నా నేను అది.
ఏమనలే, నేను అలిగి పెనగొచ్చి తీసుకొచ్చింది గంతే. ఆమె ఎందుకు కొడుతున్నావు అంతగానం?
నువ్వు దాని గురించి తెలియదు, దానికి దాని కథల గురించి నీకు తెలియదు.
అగో నేనేమన్నా చెప్పు.
ఏమంటా నువ్వు కొంచెం నువ్వు ఏమనందే?
నువ్వు కొట్టకు ఫస్ట్ ఆమెని.
కాదు ఇప్పుడు నువ్వు రాలేదా మీ అన్నింటికి? నేను పోతా.
ఆమె పోతే ఏమైతుంది? పంపి రెండు రోజులు పోయేస్తుంది ఆమె.
మొన్న దీని తమ్ముడు ఏం చేసాడో తెలుసారా? పండుగకి ఇంటికి పిలిచి అందరం కూడా దోసకాలం కూడా ఇజ్జత్ మనం తీసిర్రు.
ఏమైతుందంటే నీ విలువ ఏమన్నా తగ్గిపోతుందా?
వాళ్ళు దోసకాలం కూడా ఇజ్జత్ మనం పోలేరా?
అవో అన్నాడు అయిపోయింది, అయితే ఏమైతుంది మరి? రేపు నన్ను చేసుకున్నాడు గట్టిన కొడతాడు కావచ్చు నీ లెక్క.
నిన్ను గట్ల చేస్తారా? మంచిగా చూసి చేస్తా.
మరి నువ్వు మంచోను కాదా?
నేను మంచిగానే, నీ మంచిగా పడితే అట్లున్నా.
ఎందుకు అట్లా కొడతాను మంది అందరూ కూడా వదినని?
ఉత్త ఎంత కొడతాను దాన్ని? కథలు పెడతా కొడతాను దాన్ని, ఉత్త కొడతానారా?
అగో చూసినా మీ అన్న నీకేమో మంచోడిని చూసి చేస్తాడట, నాకే అన్న దేనికి అక్కడ రానోడు వచ్చిండు.
చూసినా ఎట్లా మాట్లాడు చూసినా చూసినా అది?
సరే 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 ఉండు, నువ్వు ఉండవు, నువ్వు ఉండు, నొల్లి పెట్టకు. ఈ నొల్లి అయితేనే ఉంటుంది, సప్పుడేక పంపి అవని రెండు రోజులు పోయేస్తుంది.
సరే పేరా పో, రెండు రోజులు తొందరగా పోయిరా.
సరే
మళ్ళీ పత్తి అవన్నీ కుప్పలు ఇట్లా తీసేసి ఉన్నది, వర్షం వచ్చినట్టున్నది.
సరే తొందరనే వస్తా కానీ.
దారా దారా.
ఓయ్ ఓయ్ బస్సులు ఊర్లోకి రావు, బస్ స్టాండ్ నుంచే ఫ్రీ, ఆటోలో బాగా దయించరి.
ఇగో అన్ని పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టకు.
అబ్బో.
చూసినా మీ అన్న అరవై రూపాయలు ఇచ్చి పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టకు అంటాడు. మా తమ్మునికి రాకే ఐదు వందలు పెట్టి తీసుకుంటా నేను, అరవై రూపాయలు ఇచ్చి పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టకు అంటాడు మీ అన్న. ఏం చెప్తాం కలికాలం.
ఉన్నంత ఇచ్చింది తీరా.
సరే తీగ పోయేత్తా.
నువ్వు బట్టలు చదువుకొని పో కదా.
ఓ బట్టలా మీ అన్న లెక్కేం లేనోళ్ళం కాదు మేము, మస్తు ఉన్నోళ్ళం తెలుసా, మస్తు బట్టలు మా ఇంట్లో. బాయ్.
సరే సరే పోయి జాగ్రత్త.